డబ్బులు నీకే ఆడొచ్చినాయి. ఎస్, హరీష్ రావుకి వచ్చింది, అంతకుముందు లేదు.
హ్మ్.
ఉద్యమం టైంలో అంతంత ఆస్తి, కేసీఆర్కి అంతంత లేదు ఆస్తి, కేటీఆర్కి లేదు అంతంత ఆస్తి.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళందరూ మినిమం వేల కోట్లలోనే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఒకళ్ళ గురించి ఒకళ్ళు చెప్పుకోవడం, అదేదో అంటారు కదా, గొంగట్ల అన్నం తింటా ఎంట్రుకలు ఎత్తుక్కోవడం ఎందుకు?
హ్మ్.
మీరందరూ సంపాదించుకున్నారు, సరే ప్రజలు కూడా పట్టించుకోవాలా, పట్టించుకుని ఉంటే ముప్పై తొమ్మిది సీట్లు ఇయ్యరు కదా, తిన్నారు అన్నటువంటిది నమ్మారు కాబట్టినే ఇచ్చారు.
హ్మ్. హ్మ్. అవును.
అవతలోళ్ళు కూడా అట్లాంటి దొంగలని భావించారు కాబట్టినే అత్యసరు ఇచ్చారు ఇక్కడ. Number one.
హ్మ్.
నెంబర్ టూ, బయటకు వచ్చాక ఆమె చేస్తున్నవన్నీ కూడా ఇలాంటి విచిత్రమైనటువంటి ప్రకటనలు.
హ్మ్. హ్మ్.
అదేంటి, తన లెగసీ సృష్టించుకోవాలనుకుంటుంది,
హ్మ్.
తనకి తాను ఒక నాయకురాల్ని అని నిరూపించుకోవాలనుకుంటుంది.
హ్మ్.
ఎందుకు? తను జైలు నుంచి వచ్చినటువంటి మచ్చ పోగొట్టుకోవడానికి. దానికి తన ఇంట్లో కూర్చుని మాట్లాడుకోవాలి.
హ్మ్. అవును.
ఆ లీడ్ తీసుకోవాలనుకున్నప్పుడు అంత స్థాయి నాయకురాలు.